హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఎప్పుడు అంటుంటారు కదండి, ఎప్పుడు మీరు స్టిచ్చింగ్ వీడియోలు పెట్టట్లేదు, కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నారని చెప్పి అంటున్నారు కదండి. జాకీ ఎఫ్ఐ మిషన్ తెచ్చిన తర్వాత ఫస్ట్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు చేతి కొలతలతోటి అలాగే మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం ఎన్ని ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు కూడా మీకు కంప్లీట్గా అర్థమయ్యేలాగా చూపిస్తానండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక మనకు ఒక లైక్ ఇచ్చి ఛానల్లోకి అయితే రమ్మనేది మీకు చూడమని అయితే మీకు రిక్వెస్ట్ కోరుతూ, ఇక్కడ చూడండి మనకి స్టార్టింగ్ పావించి వదిలేయండి. మీకు ఆది బ్లౌజ్ తోటి చాలామంది సిస్టర్లు ఇద్దరు ముగ్గురు నాకు కంటిన్యూగా నా వీడియోలు చూసి మెసేజ్లు పెడుతున్నారండి. ఆది బ్లౌజ్ కొలతలతోటి అయితే చూపించండి మేడం ఒకసారి అని అయితే అడిగారు నన్ను. సరే మేడం, అలా అయితే నేను ఇప్పుడు ఓకే చూపిస్తున్నాను చూడండి. మీకు ఆది బ్లౌజు కొలతలతోటి అయితే మెయిన్ డాట్ అనేది ఏ విధంగా ఉంటుంది, డాట్లు ఏ విధంగా పోసుకోవాలనేది మీకు ఒకటి అర్థమయ్యేలా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు చేయాల్సింది మన ఛానల్ని ఛానల్కి ఒక లైక్ ఇస్తే ఒక పది మందికి అయినా ఆ వీడియో ఫార్వర్డ్ అవ్వద్దు కాబట్టి మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నోటిఫికేషన్ రూపంలో నేను ప్రతి పెట్టిన వీడియో కూడా మీకు వస్తుంది అనమాట. మీరు బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని ఉక్స్ పార్ట్ ఉన్న వైపు నుంచి ఒక పావించు వదులుకొని బ్లౌజు మనకి మెయిన్ డాట్ వచ్చేసరికి ఎంత క్లాత్ పడుతుందో చూసుకోండి. మీకు అక్కడి నుంచి కొలత తీసుకోండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమైద్ది అనమాట. ఎందుకంటే టేప్ తోటి పని లేదనమాట, ఈజీగా అర్థమైపోద్ది బ్లౌజ్ మాత్రానికి. అప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి మీకు ఎంత వెడల్పులో ఉందో చూసుకుని ఆ మెయిన్ డాట్ని కొలత కొలత వేసుకోండి. కొలత వేసుకుని డాట్ని ఎలా పోస్తున్నానో మీరు క్లియర్గా అర్థమైద్ది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. చక్కగా ఎలా పట్టుకోవాలో ఎలాగ మార్కింగ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించాను. డాట్లు వేసే విధానం అయితే చాలా ఈజీ పద్ధతి అండి ఇది. మనకి ఎక్కువ మెజర్మెంట్లు ఏం అవసరం ఉండదు ఆది బ్లౌజ్ తోటి అయితే. ఎందుకో నాకు చాలామంది అడుగుతున్నారని ఆది బ్లౌజ్ కటింగ్ అయితే ఆది బ్లౌజ్ తోటే కట్ చేశాను. అలాగే డాట్లు కూడాను ఆది బ్లౌజ్ డాట్లతోటే తీసుకున్నాను అనమాట. చాలా రోజులు అవుతుందండి వీడియోలు అయితే చేయక, మళ్ళీ నాకు ఇప్పుడు కొత్తగా ప్రాణం వచ్చింది అన్నట్టు చేస్తున్నాను. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మెయిన్ డాట్ మెయిన్ డాటే మనకు ముఖ్యం. ఇక్కడ వచ్చేసి డబుల్ మీరు స్టిచ్చింగ్ కనుక వేస్తే కనుక డాట్లకి దారాలు గట్టా ఊడిపోకుండా ఉంటాయి. మెయిన్ డాట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనకి చంక దగ్గర డాటు దానికి ఎదురుగుంటా సూటుగా మనకు క్రాస్కి అలా పట్టుకున్నప్పుడు మీకు అర్థమైపోద్ది అనమాట. ఇక్కడ చూడండి ఈ డాట్కి రెండు అంగుళాలు వదిలి పెట్టుకుని మీకు ఏలు కొలతలతోటే పెట్టి చూపిస్తున్నాను అనమాట. రెండు అంగుళాలు కొలత వదులుకుని మీరు చంక డాట్ వేసుకున్నారంటే బాగా వస్తుంది. అలాగే మనకి ఫ్రంట్ డాటు, ఆ ఫ్రంట్ డాట్ వేసేటప్పుడు ఏమైందంటే మనకి మధ్యలో పట్టుకుని వేస్తారండి, అలాగా సెట్ అవ్వదు అనమాట. ఎప్పుడు కూడా ఇవే కొలతలు చూసుకుని మీరు డాట్లుగా వేసుకుంటే దానికి మనకి మెయిన్ డాట్కి సూట్గా ఎదుర్కొంటున్న దాన్ని బట్టి చూసి ఇలా డాట్లు వేసుకుంటే చూడండి ఇక్కడ కప్పు అనేది రెడీ అయ్యి ఎలా కనిపిస్తుందో. మీకు రెడ్ కలర్లో నేను నైట్ పూట వీడియో చేయడంలో మీకు అర్థమైందో లేదా అని చెప్పి ఇక్కడ నేను మార్కర్ తోటి అయితే డాట్లు వేసి చూపిస్తున్నాను అనమాట. కప్ అనేది చాలా నీట్గా చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. చూడండి, నేను రెండు వైపు కూడాను ఇలాగే మార్కింగ్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. డాట్లు మాత్రానికి చాలా నీట్గా వస్తాయండి. మా మీరు ఫస్ట్ టైం బిగినర్స్లో ఉన్న వాళ్ళైనా సరే చాలా బాగా అర్థమైద్ది అనమాట. మీరు ఈ ట్రిప్ ఫాలో అయిపోండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి టేప్ కొలతలు అనేవాటికి ఎవరికైనా సరే కష్టమే, సీనియర్లే కానీ తప్ప మనకి ఆది బ్లౌజ్కి ఎలా ఉన్నాయో బ్లౌజ్ డాట్లు చూసుకుంటే సరిపోద్దండి. దాన్ని బట్టి కొలతలు తీసేసుకుంటే సరిపోద్ది. మెయిన్ డాట్ని బట్టే చంక డాటు మెయిన్ డాట్ని బట్టి వచ్చేద్ది. ఎందుకంటే మీకు వీడియో చేస్తున్నాను కాబట్టి నేను మీకు కొలతలే చూపిస్తున్నాను, కానీ మాకు ఉజ్జాయింపు తెలిసిపోద్ది కాబట్టి దాన్ని బట్టి డాట్ని ఎన్ని అంగుళాలు పట్టుకోవాలి, స్టార్టింగ్ ఎంత పెట్టుకోవాలనేది చూస్తారు. అదే టేప్ కొలత అనుకోండి, మీకు రెండున్నర పెట్టుకుంటే సరిపోద్ది స్టార్టింగు. మనకు మెయిన్ డాట్ ఎలాంటి ఎంత వస్తుందో దాన్ని బట్టి చూసుకుని తెలిసిపోద్ది అనమాట. అంతేకాదండి, పర్ఫెక్ట్ కూడాను నీట్ ఫినిషింగ్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఫస్ట్ నుండి మనకి పెద్దలు అందరూ నేర్పించిన పెద్ద వయసు ఆవిడండి నాకు నేర్పించిన మేడం అయితే. ఆవిడైతే స్టార్టింగ్లో నాకు మెయిన్ టేప్ కటింగ్ అయితే రావట్లేదు మేడం, నాకు తెలియట్లేదు అని అంటే స్టార్టింగ్ నాకు ఆది బ్లౌజ్ తోటి చూపించిందండి. ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్లు అయితే నేను డబుల్ క్లాత్ వేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. నేనైతే నాకు సులువు పద్ధతిలోను షేప్ బెల్ట్ని అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. చూడండి, డబుల్ క్లాత్ మనకి ఇలాగ క్లాత్ మీద క్లాత్ పెట్టేసి డబుల్ ఫోల్డ్ చేసేసి దాని మీద ఒక కుట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. అంటే ఎవరికి కుదిరింది వాళ్ళు షేప్ బెల్ట్ని బట్టి వాళ్ళకి విధానాన్ని బట్టి చేసుకుంటారు. నాకైతే ఇది సూట్ అయిందండి, ఎక్కువ తక్కువ టైంలో వేస్తున్నాను అనిపిస్తుంది నాకు. అందుకనే నేను ఎక్కువ షేప్ బెల్ట్ని అయితే ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకుంటాను. చాలా సింపుల్ అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఇలా మధ్యలోకి మనం స్టిచ్ చేసిన తర్వాత ఇలా గోరుతోటి ఇలా రఫ్ ఇచ్చామంటే అణిగి పట్టేసినట్టు వస్తాయి అనమాట. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి షేప్ గీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు కూడా దీనికి మనం ఏమి ఖర్చులు అనేది బయటకు కనిపించేలాగా స్టిచ్చింగ్ చేయకూడదు. అసలు మాకు నేర్పించిన మేడం అయితే ఖర్చులు కనపడేలాగా నేర్పించిందండి. తర్వాత తర్వాత నాకు నచ్చక ఏం చేస్తానంటే ఇంకా అందరూ స్టిచ్చింగ్ ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ బొటిక్లో చేస్తున్నారు కదా అని చెప్పి అయితే నేను ఇంకా ఆ విధంగా ఎంచుకున్నాను. ఇక్కడ చూడండి, మనం ఎటుది కావాలంటే అటు మనం షేప్ బెల్ట్ని వేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి మనకి మన వైపు మడుచుకుని షేప్ బెల్ట్ని ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ మెయిన్ డాట్ని మడవకుండా గట్ట అలా స్టిచ్ చేస్తే కనుక చెస్ట్ ఛాతీ దగ్గర మనకి షేప్ అనేది అవుట్ అయిపోద్ది అనమాట. అవుట్ అయిందంటే ఆ బ్లౌజ్ ఏమైందంటే నొక్కు పట్టేద్ది. ఛాతీ ఎక్కువ ఉన్న వాళ్ళకి నొక్కు పట్టేసిందంటే బ్లౌజ్ పాడైపోద్ది. ఎప్పుడు కూడాను మన మెయిన్ డాట్ అనేది ఫ్రంట్ వైపుకి మడుచుకోవాలన్నమాట. మడుచుకుని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నేను దీనిపైనుంచి ఇంకో స్టిచ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇది నేను ఆ ఇన్విజిబుల్ స్టిచ్ అనే చెప్పి అన్నాను కానీ తప్ప నేను వేసింది అయితే మామూలుదేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఖర్చులు కనపడకుండా ఉంటుంది మెయిన్ ఏంటంటే ఫస్ట్.
దీనికి వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజా పట్టీకి తాళ్ళు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే లెఫ్ట్ వచ్చేసి ఉక్స్ పట్టీకి పైన వైపు పెట్టుకోవాలి క్లాత్. మీకు నెక్స్ట్ వీడియోలోను ఇదే కట్ స్టిచ్చింగ్ని ఇంకా దగ్గర పెట్టి పగలే తీస్తానండి. ఎందుకంటే సాయంత్రం వచ్చేసి ఇప్పుడు ఐదున్నర ఆరు అయిపోతుంది. ఇప్పుడు పొద్దుగుపోయి శీతాకాలం వచ్చింది కదా, ఆ శీతాకాలం వచ్చిన తర్వాత ఈ చలికాలంలోనూ ఐదున్నర ఐదింటికి పొద్దుగుపోతుంది, వెలుతురు కనపడట్లేదు. రెండు లైట్లు పెట్టి చేస్తున్నాను, అయినా కానీ ఇలాగే వచ్చింది. నేను మాట్లాడినా కానీ నేను నా వీడియోలోను నేను బ్లౌజ్ని ఉక్స్ కట్టిని ఏ విధంగా వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇంకా కంప్లీట్గా క్లారిటీగా వీడియోని నేను కొంచెం కెమెరా అనేది దగ్గర పెట్టుకుని చేస్తాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించినా మీకు అర్థమైతే అర్థమైందని పెట్టండి, అర్థం కాకపోతే అర్థం కాలేదని పెట్టండి. నెక్స్ట్ వీడియో చూసుకుంటాను. షేప్ మాత్రం చాలా బాగా వచ్చింది, చూసారు కదా, షేప్ బెల్ట్ బాగా వచ్చింది. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి నీట్ ఫినిషింగ్ అనమాట. మనకి ఎప్పుడు కూడాను బ్లౌజు విధానం ఏది సింపుల్గా అయిపోద్ది అనేది చూసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ కష్టం లేకుండా తక్కువ టైంలో చూసుకోవాలి వేసుకోవాలనుకుంటే కనుక ఇలా చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాజాపట్టి అనమాట. కాజాపట్టిని లోపల వైపు నుంచి స్టిచ్ చేసుకుని బయట వైపుకి మడుచుకుని దానిపైన డబుల్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా కనీసం నేను చెప్పే నేను చేసే పనైనా మీకు అర్థమైద్ది అనమాట. స్టిచ్చింగ్కి స్టిచ్చింగ్కి కూడా డబుల్ డబుల్ ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి, దీనిపైనుంచి డబుల్ స్టిచ్ అనమాట. ఆ ఫో క్లాత్ని డబుల్ మడత వైపు మడత వేసుకుని కిందకు వచ్చేసరికి ఆ ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి మడిచేసేసి వేసుకోవాలన్నమాట. ఈ రెడ్ కలర్ది మీకు కానొస్తుందో లేదో అర్థం కావట్లేదండి. నేనైతే మాత్రం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా దగ్గరికి కెమెరాని పెట్టి చేస్తానన్నమాట. అంటే వెలుతురున్నప్పుడే చేయాలి. ఇంకా నాకు ఇప్పుడు ఈ శీతాకాలం వచ్చిన తర్వాత ఐదింటికే పొద్దుగుపోతుంది కాబట్టి కొంచెం క్లారిటీ వీడియోలు పెట్టాలని అయితే అనుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తున్నాం, ఎలా కుడుతున్నాం అనేది చూడండి. నేను ఎలా జూమ్ చేస్తున్నాను వీడియోని ఇక్కడ, అంటే కనిపిస్తుందో లేదో మన సబ్స్క్రైబర్లు చూస్తారు కదా, మళ్ళీ వాళ్ళకి కనిపిస్తుందో లేదో కంగారు పడతారు. ఎవరైనా కొత్తగా చూసి నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే, కనీసం నా ఛానల్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు కాకపోయినా పది మంది కాకపోయినా ఒకళ్ళిద్దరైనా చూస్తారు కదా, వాళ్ళకైనా క్లారిటీ ఇవ్వాలి కదా అని చెప్పి నేనైతే ఈ విధంగా వీడియోని చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ని అయితే ఇలాగా తీసుకుని వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లోను బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ కోర వైపు బ్లౌజ్కి కోర వస్తుంది కదా, చివరి వైపు మందంగా పట్టీలా ఉంటుంది కదా, ఈ పట్టీకి మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో చూసుకొని హాలం అతుకుబడదగట్ట రెండు ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని పట్టీలా రెడీ చేసుకుని ఈ పట్టీని వేయండి. ఇలాగా చూడండి, మా మేడం అయితే బ్యాక్ బెల్ట్ వేసేటప్పుడైతే బ్లౌజ్ కుట్టేటప్పుడే బ్లౌజ్లోనే ఎక్స్ట్రా కట్ చేసేటప్పుడే ఒక వన్ ఒకటిన్నర ఒకటి పావు వరకు ఆ మడిచేసేసి కటింగ్లోనే చూపించేది అనమాట. ఇలాగ విడిగా క్లాత్ వేసి చూపించేది కాదు. తర్వాత తర్వాత చాలా వీడియోలు చూసిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్లో చూసిన తర్వాత ఆహా ఇలా పట్టి వెనక్కి మనం అతుకు వేసుకున్న తర్వాత ఏ బ్లౌజ్కి స్టిచ్చింగ్ బాగుంటుంది. మనం ఎంత లావు ఉన్నా సరే, ఎంత హెవీ చెస్ట్ ఉన్నా సరే ఎదర ఆపిద్ది, వెనకాల ఆపిద్ది అంటండి. ఇలాగ పట్టీని విడిగా మనం కట్టుకోవాలి. దీనిపైనుంచి లూజ్ కుట్టు ఒకటి వేసేసుకోండి. అప్పుడు స్టిచ్చింగ్ చేసుకుని మనకి చేతి పని అయిపోయిన తర్వాత లూజ్ కుట్టు ఉప్పేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్లోను డాట్లు వేసే విధానం చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే మనకి ఇలాగ వేస్ట్ క్లాత్ రెండించులు అనేది వదులుకుంటాం కదా వేస్ట్, ఆ రెండించుల దగ్గర నుంచి మధ్యలోకి మడవండి. మధ్యలోకి మడిచినప్పుడు మనకి ఏంటంటే డాట్లు అనేది ఎక్కడి వరకు కావాలనేది అర్థమైపోద్ది అన్నట్టు. చూసారా విధానం ఎంత బాగుందో. అంటే నేను నార్మల్గా బ్లౌజులు అయితే ఇలాగే స్టిచ్ చేస్తానండి, కొలతలు లేకుండా. మనకి చేతి కొలతలు వేలు కొలతలతో అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి బ్లౌజులు. స్టిచ్ చేసిన తర్వాత మీకు బ్లౌజ్ ఎప్పుడైనా సరే ఒకవేళ ఫిట్టింగ్ కుదరకపోతే గట్రా మళ్ళీ కొలతలన్నీ బ్లౌజ్ తోటి ఆది బ్లౌజ్ తోటి పెట్టేసేసుకుని ఒకసారి చూసుకున్నారే కానీ అనుకోండి, ఒకవేళ లూజులు ఎక్కడైనా గట్రా టైట్లు ఉంటే కానీ మీకు అర్థమైపోద్ది. ఇక్కడ బ్యాక్ పార్ట్లో అయితే డాట్లు వేసాను ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ మనకు ఫ్రంట్ వైపు అయిపోయింది, బ్యాక్ వైపు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్లో కలుపుకోవాలన్నమాట. చంకదింపు మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చంకదింపు మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఒకసారి ఫ్రంట్ వైపు ఏమవుతుందంటే పొడవు ఎక్కువ వస్తుంది చంక. అప్పుడు ఏమైద్ది మనకి చూసుకున్నాక స్టిచ్ చేసేటప్పుడు కొంచెం పొడవు వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఉక్స్ పట్టీకి మనకి ఎంత పొడుగు కావాలో ఉంచుకుని మిగతాది కట్ చేసేస్తున్నాను. మళ్ళీ నేను ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి కొలుచుకుంటానంటే నార్మల్ బ్లౌజులు వచ్చినప్పుడు ఏమైందంటే జాకెట్ కుట్టేటప్పుడే సాగిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి కొంచెం క్వాలిటీ తక్కువ ఇస్తారు కదా బ్లౌజ్ పీసులు అనేది, ఆ సాగిపోయినప్పుడు ఏమైందంటే బ్లౌజ్ మనం కరెక్ట్ కొలతే పెడతాము, కానీ అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత సాగిపోయిన దాని మీద ఎలా ఉంటుందంటే పెద్ద బ్లౌజు మెళ్ళ సాగిపోతామని లేదంటే భుజాలు అన్ని కంప్లైంట్లు అనేది బ్లౌజ్ సెట్ అవ్వలేదని వచ్చేస్తారు బ్లౌజ్ ఇచ్చుకుని అయితే. చూసుకోండి ఒకసారి స్టిచ్ చేసేటప్పుడు నేనైతే నా కటింగ్ ఇదేనండి, స్టిచ్చింగ్ ఇదే, నేనైతే ఇలాగే చూసి చేస్తాను. ఈజీ కటింగ్ నాకు ఇదే ఈజీ అనిపించింది. అంటే ఇది నా స్టైల్లో నేను అనుకోకపోయినా కనీసం ఇలాగ టేప్ కొలతలు తీసుకున్నా సరే నేను నేను కట్ చేసేది స్టిచ్చింగ్ చేసేది ఇలాగే ఉంటుంది. చూడండి సైడ్ కూడా చూసుకుంటాను నేను బ్లౌజ్ ప్రతి జాకెట్కి కూడా, నార్మల్ జాకెట్ అయినా లైనింగ్ జాకెట్ అయినా ప్రతిదీ చూసుకుంటాను అనమాట. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత మనకి షోల్డర్లు అనేది ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకుని ఇప్పుడు మెడ ముక్కలు మనకి మెడ అన్నది మనకి స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా, మెడ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలి, క్రాస్గా తీసుకోవాలి. అంటే ఒక వన్ ఇంచ్ ఎడాల్పు ఉంటే సరిపోద్ది అనమాట. చిన్న పీస్ని కూడా వదిలిపెట్టనండి నేను, ఎందుకంటే మనకి ఏదన్నా అతుకులు వచ్చినప్పుడు సేమ్ కలర్ బ్లౌజులు వచ్చినాయంటే ఏదైనా చంక పీసుల దగ్గర అతుకులు పట్టినాయి అనుకోండి, అప్పటికప్పుడు ఎత్తుక్కోవాలంటే కుదరదు అనమాట. అందుకే పెద్ద పీసులు ఏమైనా ఉంటే కనుక అవి జాగ్రత్త పెడతాను. ఎవరిదైనా బాగా లావుగున్న వాళ్ళు ఎవరైనా బ్లౌజులు కానీ తెచ్చారనుకోండి, ఆ బ్లౌజులకి సెట్ అయిపోద్ది అనమాట. అందుకే నేను చిన్న పీస్ని కూడా వదిలిపెట్టను. ఇక్కడ చూడండి మెడ ముక్కలను అయితే ఈ విధంగా నేను స్టిచ్ చేస్తాను. ఒకదాని మీద ఒకటి పెట్టి మన ఖర్చు మన వైపు ఉందా లేదా చూసుకుని ఇలా కట్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే లాస్ట్లో కట్ చేసుకోవచ్చు అనమాట ముక్కలన్నీ కలిపి. లేదంటే అస్తమానం కత్తిరి యూజ్ చేయాలి, లేదంటే అస్తమానం దారం కట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అదంతా అని చెప్పి నేనైతే ఇలా చేస్తాను. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే పర్ఫెక్ట్గా రావట్లేదు నాకు కంప్లైంట్లు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా తొందరగా స్టిచ్చింగ్ చేసేయాలి, బ్లౌజ్ తొందరగా అయిపోవాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే బాగా యూజ్ అవుద్దండి. నాకు అర్ధ అరగంట పట్టింది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి. నాకు ముప్పై నిమిషాల వీడియోని ఇలాగ నేను ఇరవై రెండు నిమిషాల్లోనూ కొంచెం స్కిప్ చేసి అలాగే చూసి ఫాస్ట్ మోడ్లో పెట్టి ఇలాగ నేనైతే తగ్గించి వీడియోని అయితే ఫాస్ట్గా కొంచెం ఫార్వర్డ్ చేశానండి. ఇంకా ఎందుకంటే ముప్పై నిమిషాలు అనేసరికి మన ఛానల్ ఎవరు కూడా కనీసం వచ్చి కూడా చూసి వెళ్ళేవాళ్ళు కూడా ఉండరండి. అందుకని ఇంకా అసలు నేను ఇంకా తగ్గించి ఒక పావు గంటలో పెట్టాలని అనుకున్నాను. కాకపోతే స్టిచ్చింగ్ వీడియో పెట్టాలంటే మొత్తం ఇలాగే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే కనుక బాగా యూజ్ అవుద్దండి. ఎందుకంటే పావు గంట పావు గంట వీడియో అంటే ఎవరైనా సరే కొంచెం చూస్తా వస్తారు, ఒక లైక్ వేస్తారు, చూడబుద్ధి అవుద్ది. అందుకే లెంత్ వీడియోలు పెట్టాలంటే కష్టమేనండి. ఇక్కడైతే నేను మెడ ముక్కని అతుకుతూ అయిపోయింది. ఈ మెడ ముక్కని అతికిన తర్వాత వెనక్కి ఇలాగ ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఏమైందంటే చేతి పని చేసుకోవడానికి మెడ ముక్కని అతికినప్పుడు ఇలాగే వస్తుంది. దీనిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి చివరి వరకు కూడాను. మనకి ఎప్పుడు కూడాను బ్లౌజ్ అనేది సాగదీసేసి సాగదీసే విధానం ఉండకూడదండి. ఎందుకంటే ఆ విధానం అలాగే సాగదీసుకుంటే కనుక వస్తే మెడ కూడా మళ్ళీ సాగిపోయి మెడ మనం కొలత అన్న పెట్టేది ఒకటి అవుద్ది, వాళ్ళు స్టిచ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకటి అవుద్ది. ఎందుకంటే మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత ఆ విధానం మళ్ళీ రాదు కూడాను. మళ్ళీ తగ్గించాలంటే అవ్వదు. మెడ దగ్గర బెల్ట్ వేయడం లేదంటే ఫ్రంట్ దగ్గర వేయడం, అప్పుడు బ్లౌజు ఫిట్టింగ్ అనేది అవుట్ అయిపోద్ది అనమాట. ఎవరు కూడా ఇష్టపడరు ఇలా చేస్తే. మనం అన్న డబ్బులు కూడా ఇవ్వరనమాట. మాకు ఇక్కడ నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే డెబ్బై రూపాయలు ఇవ్వడానికి విలువలు ఆడుకుంటూ ఇస్తున్నారు. లైనింగ్ బ్లౌజ్ అయితే నూట యాభై, ప్లెయిన్ బ్లౌజ్ అయితే డెబ్బై రూపాయలు అండి. ఎందుకంటే ఈ డెబ్బై రూపాయలు ఇవ్వడానికి గోల్ చేసేవాళ్ళు వంద కంప్లైంట్లతో వస్తారు. వాళ్ళని రిస్క్, వాళ్ళ ఎంత ట్రెష్ అంటే ఇది అసలు చాలా ట్రెష్ అండి బాబోయ్. ఒక బ్లౌజ్ వెనక్కి కానీ తీసుకొచ్చారంటే దాన్ని రిపేర్ చేసి ఇవ్వాలంటే అంతా బాగానే ఉంటుంది. ఒక్కొక్కరు కొంచెం మైండ్ సెట్ వల్ల వాళ్ళు మాట్లాడే విధానం మనం మైండ్కి తీసుకున్నామంటే కనుక మైండ్ కూడా స్ట్రెస్సే. ఇక అప్పుడు ఎలా ఉంటుందంటే ఈ బ్లౌజుల మీద ఉండదు. అందుకే ఇన్ని రోజులు నేను వీడియోలు చేయకుండా నా పని ఏదో నేను చేసుకుంటూ అలాగే వెళ్ళిపోయాను. చూడండి, ఇక్కడ మెడ ముక్కను పట్టి వేసిన తర్వాత వెనక్కి మడిచినప్పుడు వేస్ట్ క్లాత్ ఉంటుంది. ఆ వేస్ట్ క్లాత్ని జాగ్రత్తగా కట్ చేయండి. జాగ్రత్తగా కట్ చేయాలంటే మనకి బ్లౌజు కటింగ్ అయిపోద్ది ఒకసారి. ఎందుకంటే కత్తిర్లు పదునుతోటి ఉంటాయి కదా, మీరు లేట్ అయినా సరే కొంచెం లే జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్స్ అతికేసేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ని మనం ఇలాగ లోడింగ్ చేసేటప్పుడు హ్యాండ్ చివరన మనకి ఒక పావు ఇంచ్ అనేది మడత తిప్పుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు చంకపాటుకి సరిపోయిందో లేదో చూసుకోండి. ఎందుకంటే నాకు ఇక్కడ చంక పీసుల దగ్గర చిన్న చిన్నవి ఒక అంగుళం వెడల్పులో క్లాత్లు అతుకు అనేది పట్టింది అనమాట. ఇక్కడ చంక లోతు తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే తీస్తాను. చాలామంది వీడియోల్లో ఛానల్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ముందే చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర హ్యాండ్స్కి లోతు తీసేస్తారు. అలా తీస్తే ఒక్కొక్కరికి సెట్ అవ్వదండి, కన్ఫ్యూజ్ కూడా అవుతారు ఒక్కొక్కరు అయితే కొత్త వాళ్ళు అయితే. చూడండి ఇక్కడ నేను షోల్డర్ దగ్గర సగం పట్టీని స్టిచ్ చేసుకొచ్చిన తర్వాత ఉన్న పట్టీని మళ్ళీ స్టిచ్ చేసుకొస్తున్నాను. ఎందుకంటే ఇలా చేస్తే కనుక కరెక్ట్గా షోల్డర్ మీద అలాగే నెక్ దగ్గర మనకి కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. అందుకనే ఇలాగ ఈ స్టిచ్చింగ్ అయితే వేయించుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి మొత్తం పొడవుగా ఒకటే స్టిచ్చింగ్ అనమాట. ఇలా చేసుకుంటూ వచ్చేయండి. అంటే మనకి డబుల్ సారీ స్టిచ్చింగ్ చేసిన రెండో కుట్టు మాత్రానికి ఇలాగ చూసుకుంటూ చక్కగా నీట్గా వచ్చిద్ది, మనకు ఒకటే కుట్టు వచ్చేద్ది అనమాట. ఒక పక్కనైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకోండి. ఎంత పొడవు ఉందో చూసుకుని హ్యాండ్ మడిచేసేసేయండి. మడిచి లోపలికే వాళ్ళకి ఎంత పొడుగు ఉందో ఉంచి మిగతాది లోపలికి మడిచిన తర్వాత హ్యాండ్ దగ్గర నుంచి చంక దగ్గర నుంచి నడుము దగ్గరికి కొలత అనేది ఆది బ్లౌజ్తో ఎలా తీసుకోవాలనేది మీకు కంప్లీట్గా ఇక్కడ తెలిసిద్ది చూడండి. ఇక్కడ నేను గోడ దగ్గర అంటే షోల్డర్ దగ్గర మన గోడ దగ్గర పట్టుకుని హ్యాండ్ని చంకలో రెండు కూడాను చంకదింపు కింద క్లాత్ పైన క్లాత్ కూడా కలవాలండి. ప్లస్ గుర్తు అనేది రావాలి, మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి మనకి లూజ్ ఎంత ఉంది, ఇక్కడ ఒకసారి రఫ్ ఇచ్చేయండి. చూసారు కదా నేను రఫ్ ఇచ్చాను. ఇక్కడ మనకు ఒక ఇక్కడ చంక దగ్గర కూడా చూడండి బ్లౌజ్కి ఏ చంక ఏ చే ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ కొలతలు తీసుకోండి. ఉక్స్ పట్టి ఉన్న వైపున ఉక్స్ పట్టి వైపునే తీసుకోవాలి, కాజా పట్టి వైపున కాజా పట్టీని తీసుకోండి. ఏ హ్యాండ్కి ఆ హ్యాండే తీసుకోండి. కొంతమంది బ్లౌజులకి ఏమైందంటే రెండు హ్యాండ్లకి ఒక్క హ్యాండ్ తోటే మీరు ఆది తీసుకుని కటింగ్ స్టిచ్చింగ్ చేస్తారు. కానీ కొంతమంది సెట్ కాదనమాట. కొంతమందికి కుడి చేయి అన్నది కొంచెం లావు ఎక్కువగా ఉంటుందండి, ఎడం చేయి వచ్చేసరికి కొంచెం లావు తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి పని చేసే తీరుని బట్టి హ్యాండ్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కరికి సన్నగా ఉంటాయి, ఒక్కొక్కరు లావు ఉంటాయి. కాబట్టి ఏ హ్యాండ్తో ఆ హ్యాండ్, ఎందుకంటే రీసెంట్గా నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. ఇద్దరు ఇద్దరే ఇద్దరండి, ఒక హ్యాండ్ లూజ్ అవుతుంది, ఒక హ్యాండ్ టైట్ అవుతుంది, కరెక్ట్గా ఉంటుంది అని నేను ఏంటని చెప్పి వస్తే నేను వాళ్ళ బ్లౌజులతోటి కొలతలు తెచ్చి చూస్తే నిజంగా అదే వచ్చిందండి. అప్పుడు అనిపించింది ఇదంతా ఎందుకు వచ్చింది మనకి, డబుల్ పని అవుతుంది, మళ్ళీ దారం మార్చుకోవాల్సి వస్తుంది, మళ్ళీ వేరే దారం ఎత్తి ఊరుకోరు అని చెప్పి నేనే ఇంక అప్పటి నుంచి నేను హ్యాండ్ ఏ హ్యాండ్ ఆ హ్యాండ్ చూసుకుని స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే చివరి వరకు వేసుకొచ్చిన తర్వాత దీనిపైనుంచి రెండో స్టిచ్చింగ్ మూడో స్టిచ్చింగ్ కూడా వేసుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్. వేసుకుంటూ వచ్చిన తర్వాత బ్లౌజ్ అంతా ఏ విధంగా వచ్చిందో మళ్ళీ మీకు నడుం లూజు, చంక లూజు, అలాగే మనకి కింద బెల్ట్ లూజు కూడా చూసుకుందరు. కానీ ఒకసారి చూడండి బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది అనమాట. ఇలా వేసుకున్నారంటే కనుక ఇప్పుడే మీరు నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, ఇంకా డబల్ డబల్ పనులు ఉండవు అనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ప్లస్ గుర్తు అనేది మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు, ప్లస్ గుర్తు అయితే బాగా కనిపిస్తుందండి. ఇలా రావాలి, అప్పుడు ప్లస్ గుర్తు వచ్చిందంటే మనకు బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ కుదిరిందని అర్థం అనమాట. ఇక్కడ బ్లౌజ్ మనకి నడుము లూజ్ చూపిస్తాను చూడండి.
ఇలా వేసేసుకుని ఉక్స్ పట్టిని ఉక్స్ పట్టి వైపు నుంచే చూసుకోండి. ఒకసారి లూజ్ ఉంటే కనుక మళ్ళీ స్టిచ్ చేసేసుకోవచ్చు, ఎగస్ట్రా గట్ట క్లాత్ కానీ ఏమైనా ఉంటే కనుక. చూడండి, నాకైతే అంగుళన్నర ఎడల్పు దాకా వచ్చిందనమాట. ఈ ఎడల్పు ఎక్కడ తగ్గిందో చూసుకోండి, ఇలా చూసుకోండి ఒకసారి. చూసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా నీట్గా వచ్చింది అనుకుంటే కనుక అవసరం లేదు. మళ్ళీ నడుము లూజ్కి నడుమే చూసుకోండి. చాలామందికి బ్లౌజులు ఇప్పుడు కంప్లైంట్ ఇవేనండి. ఎందుకంటే మనం నడుములు చంక దగ్గర నుంచి నడుము దగ్గరికి ఒకటే దారంతో లాగేస్తున్నాము. మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుని ఇచ్చేసామంటే కనుక వాళ్ళు మళ్ళీ ఇంకా మన దగ్గరికి రారు, బ్లౌజ్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది అనమాట. చూడండి, ఇక్కడ నడుము దగ్గర కూడా కొంచెం ఒక పా పావించి ఎత్తులోనైతే లూజ్ వచ్చింది. ఆ లూజ్ అయితే కనుక మళ్ళీ నేను సెట్ చేసేసి ఇచ్చేస్తాను అనమాట. నడుము దగ్గర లూజ్ ఉంది అంటే మనం చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ దగ్గరికి బర్రమని ఒకేలాగా లాగుతున్నాం కదా, దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు బ్లౌజ్ మళ్ళీ ఆ లూజు టైట్ ఉంటున్నాయి. కొంచెం లూజ్ ఉన్న బ్లౌజ్ అంతా తిత్తులు తిత్తులుగా ఉంటుందండి. అది లేకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే మనం చంక లూజ్ చూసుకోవాలి, నడుము లూజ్ చూసుకోవాలి, షేప్ బెల్ట్ లూజ్ చూసుకోవాలి. బెల్ట్ దగ్గర కూడా లూజ్ చూసుకుంటాం ఎప్పుడు కూడాను. ఇంకా ఈ నడుము దగ్గర చూసుకోం మనం. చాలామంది చేసేది టైలర్లు ఇదేనండి. మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ అని అనుకుంటే బ్లౌజ్ అయితే వస్తే మంచి అసలు ఎంత తలనొప్పి వస్తుందంటే, ఏంటి వీళ్ళు బ్లౌజ్ ఇచ్చుకుని వచ్చారేంటి. రీసెంట్గా నాకు జరిగిందండి. ఎందుకంటే ఈ లూజుల వల్ల వాళ్ళే దగ్గర దగ్గర నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళందరే కలిపి పదిహేను బ్లౌజుల దాకా స్టిచ్ చేశానండి. అందులో నాలుగు బ్లౌజులు మాత్రానికి ఒక ఆంటీ, ఆ ఇంట్లో ఆంటీ గారి అనమాట. ఆవిడకి ఎక్కువ కొంచెం లూజులు వచ్చేసినాయి. ఏంటిదే ఎందుకంటే నడుము దగ్గర అలాగే చంక సరిపోయింది, నడుము షేప్ బెల్ట్ దగ్గర సరిపోయింది. నడుము దగ్గర లూజులు వచ్చేసరికి తిత్తులు తిత్తులాగా వచ్చి నాకు జా జాకెట్లు కుదరలే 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 అంటుంది. ఆ లెక్కదండి గారు ఒకసారి మీరు రండి అని చెప్పి ఆవిడ కూర్చోబెట్టి ఆవిడ ఆది బ్లౌజ్ చూసుకుని మొత్తం కొలతలన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు సెట్ అయిందనమాట. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకంతేకాదు నెక్స్ట్ వీడియోలోను కటింగ్ వీడియోలైనా స్టిచ్చింగ్ వీడియోలైనా చాలా క్లారిటీగా పెడతానమాట. ఇంక ఈ బ్లౌజ్లో క్లారిటీ నాకు ఎందుకో నాకే ఎందుకో తగ్గింది అనిపిస్తుంది, క్లారిటీగా చూపించలేదేమో అని అనుకుంటున్నాను. బ్లౌజ్ మాత్రానికి కంప్లీట్గా నీట్నెస్ తోటి కంప్లీట్గా బాగుందనమాట. బ్లౌజ్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు కూడా బాగా వచ్చింది. అంటే వాళ్ళు కూడా బ్లౌజులు ఒకటి ముందు నార్మల్ బ్లౌజ్ చూసుకున్న తర్వాతనే ఇస్తున్నారు మనకి. నచ్చితే like and subscribe. Thanks for watching. Bye bye.